ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రోజున ఈ శుభ గురువారం రోజున బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి చక్కటి సందేశాన్ని అందించబోతున్నారు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. ఈ శుభ గురువారం రోజున బాబాగారు తన బిడ్డలకైతే ఒక గొప్ప అదృష్టాన్ని అందించబోతున్నారని చెప్పవచ్చు. మనం మధ్యాహ్నం వీడియోలో కూడా చూసాం, బాబాగారు ఎంత చక్కటి వార్తను బాబాగారు తన బిడ్డలకు అందించారు. అయితే ఈ సాయంత్రం రోజున ఒక చల్లని తీపి కబురు తన బిడ్డలకు అందించడానికి బాబాగారు అయితే ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి ఏంటి ఆ కబురు? ఎటువంటి వార్తను బాబాగారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు? ఆ తండ్రి మాటలలోనే విందామా ఫ్రెండ్స్? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నీ మనసు ఎందుకంత అలజడిగా ఉంది? దేని గురించి ఆలోచిస్తున్నావు తల్లి? ఇలారా, నా ప్రక్కన కూర్చొని ఏమైందో నాకు చెప్పు, పరిష్కారం నేను చెబుతాను కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను తన పక్కన కూర్చోపెట్టుకొని వారి తల నిమురుతూ తన కళ్ళలోకి చూస్తూ మాట్లాడాలని అనుకుంటూ ఉన్నారండి. ప్రతి బిడ్డకి కూడా ఇది ఒక అదృష్టమని చెప్పవచ్చు. బాబాగారు ఒక చిన్న పసిపిల్లలను పిలిచినట్టు బాబాగారు, తల్లి ఇలా రా, నా పక్కన కూర్చోమ్మా, ఏమైందో నాకు చెప్పు, పరిష్కారం నేను చెబుతాను కదా, ఎందుకు అంతలా ఆలోచిస్తూ ఉన్నావని ఎంత ఓదారుస్తూ మాట్లాడుతూ ఉన్నారంటే బాబాగారు పసిపిల్లలను కూడా అంతలా ఓదార్చరేమో. అవును కదా, ఎంత పెద్ద వ్యక్తులైనా సరే ఆ తండ్రికి పసిపిల్లల లాంటి వాళ్ళే. బాబా అని ఒక్కసారి ఆ తండ్రిని స్మరించుకుంటే చాలు, ఉన్న కష్టాలన్నీ కూడా ఆ తండ్రి ఆయన నెత్తిపైన వేసుకుని తన బిడ్డలను సంతోషంగా ఆశీర్వదిస్తారు. వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే బాబా గారి ఆశ. మనందరికీ కూడా సిరి సంపదలంటే చాలా మక్కువగా ఉంటుందండి, చాలా వరకు కూడా. అలాగే ఆ తండ్రికి కూడా తన సంపద అంటే తనకిష్టమే. మరి ఆ తండ్రి సంపద ఏంటో తెలుసా? తన బిడ్డలే అండి. తన బిడ్డలే తన సంపద. ఆ సంపద చాలా ముఖ్యమైనది. చాలా భద్రంగా చూసుకుంటారు ఆ సంపదను.
అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఎటువంటి సందేశాన్ని ఏం చెప్పబోతున్నారో ఆ సందేశంలో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకోవాలండి. ప్రతి ఒక్కరికి ఒక అదృష్టమనే చెప్పవచ్చు. తల్లి, నువ్వు ఇక్కడికి వచ్చి నా పక్కన కూర్చో. ఎప్పుడైనా సరే మనం చిన్నప్పుడు మనం గుర్తు చేసుకుంటే ఏదో ఒక దాని గురించి ఏడుస్తూ ఉన్నప్పుడు, దేని గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు మన తల్లి కానీ తండ్రి కానీ మనల్ని దగ్గరకు తీసుకొని మన తల నిమురుతూ, ఏమైంది నాన్న, ఎందుకు అలా ఉన్నావు, నాకు చెప్పు అని అడుగుతూ ఉంటారు కదా. అదేవిధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారు. తల్లి, నా పక్కకి రమ్మ, ఇటు పక్కన కూర్చో, నీకేమైందో నాకు చెప్పు, ఎందుకంత ఆలోచిస్తూ ఉన్నావు, నేనున్నాను కదా పరిష్కారం చెప్పడానికని బాబాగారు అంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ సందేశం వింటున్న ఏ బిడ్డ కూడా దేని గురించి ఆలోచించవద్దు. ఈ సందేశంలో బాబాగారు మీకు ఏం చెప్పబోతున్నారో సరిగ్గా అలా నడుచుకోండి చాలు. అయితే బాబాగారు ఏం చెప్తున్నారు ఒకసారి విందామా అండి? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, దేని గురించి అంతలా ఆలోచిస్తూ ఉన్నావు? నీ మనసు కూడా చాలా అలజడిగా ఉంది తల్లి. ఎంతో భయపడిపోతూ ఉన్నావు. నీ కాళ్ళు చేతులు కూడా వణికిపోతూ ఉన్నాయమ్మా. ఏమైంది తల్లి? ఇలా రా, నా పక్కన కూర్చొని నేను చెప్పేది శ్రద్ధగా విను. చూడు తల్లి, నీ తండ్రి నీతో నడుస్తున్నంత కాలం నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు. నేను చెబుతున్న ఈ సందేశం నా కళ్ళలోకి చూస్తూ విను. అప్పుడు నీకే అర్థమవుతుంది, నీకు ఈ సందేశం చెప్పేది మామూలు వ్యక్తి కాదు, ఈ జగత్తునే పాలించే తిరుగులేని శక్తి అని. ఆ శక్తి నీ బాబానే అని. నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది వింటావు కదా అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఈ సందేశంలో ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా మీరు బాబాగారి కంటిని చూస్తూ ఆ తండ్రి చెప్పేది వినండి. అప్పుడు మీకే అర్థమవుతుంది సాక్షాత్తు ఆ తండ్రి మీతో మాట్లాడుతూ ఉన్నారని, ఈ సందేశాన్ని ఆ బాబాగారు సాక్షాత్తు మీకోసమే తీసుకొచ్చారు అని. కంటి మీద రెప్ప వేయకుండా బాబాగారి కంటిని చూస్తూ ఈ సందేశం వినండి ఫ్రెండ్స్. బాబాగారి విధంగా అంటూ ఉన్నారండి. చూడు బిడ్డ, నువ్వు ఈ తండ్రి రక్షణలో చాలా సురక్షితంగా ఉన్నావు. అలానే ఇకపై కూడా ఉంటావు తల్లి. నువ్వు అనవసరంగా ఏదేదో తలుచుకొని భయపడుతూ ఉన్నావు. నువ్వు ఊహించిన విధంగా నీకు వ్యతిరేకంగా ఇక్కడ ఏదీ నేను జరగనివ్వను.
కానీ నీ ఆలోచనలున్నాయే, అవి నిన్ను ప్రక్కదోవ పట్టిస్తున్నాయి బిడ్డ. అర్థం కాలేదా? చూడమ్మా, నువ్వు ఎప్పుడైతే ఒక విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటావో కొద్ది రోజుల తరువాత ఆ విషయం నిన్ను భయపెట్టడం మొదలు పెడుతుంది. అంటే నీ ఆలోచనలు నిన్ను ప్రక్కదోవ పట్టిస్తాయి బిడ్డ. ఈ బాబా నీ వెంట ఉన్నారన్న నమ్మకం కంటే నువ్వు ఆలోచిస్తున్న ఆ విషయం ఉన్నదే, అది నిన్ను ఏం చేస్తుందో అన్న భయం నీ మనసుని ఆవరిస్తుంది. ఏ సమయాన నీలోని భయం నమ్మకంపై ఆధిపత్యం పొందుతుందో ఆ క్షణం నుండి నువ్వు పూర్తిగా భయం అనే చీకటి ఆధీనంలోకి వెళ్ళిపోతావు. ఇక నువ్వు దేని గురించి ప్రశాంతంగా ఆలోచించలేవు, ఎటువంటి సరైన నిర్ణయాలు కూడా తీసుకోలేవు. ఒక్కనివే నీలో నువ్వు మదన పడుతూ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటావమ్మా. చూడు బిడ్డ, భక్తి కంటే భయం చాలా వేగంగా ప్రయాణిస్తుంది తల్లి. అమృతం కంటే విషం చాలా వేగంగా ప్రయాణిస్తుంది. ఉదాహరణ చెప్పనా? నువ్వు కోవెలకు వెళ్ళి ఎంత ప్రశాంతత పొందుతావో, క్షుద్ర పూజలు జరిగిన ఒక ముగ్గుని చూస్తే అంతకు 100 రెట్లు భయపడతావు. నిజమా కాదా? నిజమేనా తల్లి? దుష్టశక్తులు ఎప్పుడైనా సరే భగవంతుని ముందు తలదించాల్సిందే. ఆ విషయం నీకు తెలుసు. కానీ ఆ సమయంలో నీ మనసు నిన్ను అలా ఆలోచించనివ్వదు. ఇక్కడ ఏదో క్షుద్ర పూజలు జరిగినట్టున్నాయి, ఇప్పుడేమవుతుందో ఏమో అన్న భయం ఉందే, ఆ భయం నీలో ఉన్న భక్తిపైన ఆధిపత్యం చెలాయిస్తుంది తల్లి. ఎప్పుడైతే ఈ చీకటి నీ మనసుని ఆవరించిందో, నీ మనసులోనే కొలువుదీరిన ఈ సాయి నీకు కనిపించడు. కానీ బిడ్డ, నీ సాయి తండ్రి మాత్రం నీ మనసులోనే కొలువుదీరి ఉంటాడు. ఎప్పుడు నీవు ఆ మాయ నుండి బయటకి వస్తావో, నిన్ను కమ్మేసిన చీకట్లను చీల్చుకొని చూస్తావో, అప్పుడు అఖండ జ్యోతిలా వెలుగుతున్న ఈ సాయిని మళ్ళీ నువ్వు చూస్తావు.
కానీ నిన్ను ఆవరించిన మాయ నిన్నలా చేయనివ్వదు బిడ్డ. తల్లి, నిన్ను నిలువునా కూలదోయాలని ఆ మాయ చూస్తుంది. భగవంతుని ఆలోచన కూడా నీకు రానివ్వదు. ఎందుకో తెలుసా? భగవంతుణ్ణి నువ్వు తలిచిన మరుక్షణమే ఎటువంటి దుష్టశక్తి కూడా నీ చెంత నిలువలేదు తల్లి. ఏ చీకటి నీ మనసులో గూడు కట్టుకోలేదు. అందుకే కోపం, కామం, భయాలతో నిండిన మనసుకు భగవంతుడు గుర్తురాడు. అర్థమైందా బిడ్డా? నేను నీతోనే కొలువై ఉన్నాను, నీలోనే కొలువై ఉన్నాను. నీ మనసుని కమ్మిన ఈ చీకట్ల వల్ల నువ్వు నన్ను చూడలేకపోతూ ఉన్నావు బిడ్డ. ఒక్కసారి ఈ తండ్రిపై నమ్మకంతో నీ మనోనేత్రంతో నా దివ్యమంగళ స్వరూపం దర్శించుటకై ప్రయత్నించు. భగభగమండే అఖండ జ్యోతి నిన్ను ఆవరించిన చీకట్లను చీల్చుతూ ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని దివ్యమంగళ స్వరూపం నువ్వు దర్శించగలవు. ఇప్పుడు అర్థమైందా బిడ్డ, నీ మనసు ఎందుకంత అలజడిగా ఉందో, ఎందుకు నువ్వు అంతలా భయపడుతూ ఉన్నావో? వీటన్నింటికీ కారణం నీ ఆలోచనలు. నువ్వు ఎప్పుడు నీ ఆలోచనలను నాపై ఉంచుతావో, ఏ తండ్రిపై పూర్తి విశ్వాసాన్ని చూపుతావో, అప్పుడు నువ్వు నీ జీవితంలోని సమస్త చీకట్ల నుంచి విముక్తి పొందగలవు. దైవభక్తి నీలో ఉన్నప్పుడు, ఈ తండ్రి ఆశీస్సులు నీతో ఉండగా నీ జీవితంలో నువ్వు సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. అందుకే తల్లి, ఇక ఎప్పుడూ కూడా నీ ఆలోచనలను నీ తండ్రిపై నిలుపు. ఈ సాయి రక్షణలో సుఖ సంతోషాలతో జీవించు. ఈ తండ్రి మాటలు విన్నాక ధైర్యంగా ఉన్నావు కదా, సంతోషంగా ఉండు తల్లి. ఈ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ నీపై ఉంటాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పారో ప్రతి ఒక్కరికి అర్థమైందే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థం కాకపోతే మరొక్కసారి మీకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. బాబాగారు ఏమంటారంటే, తన బిడ్డలు ఎంతో అలజడితో ఉన్నారని అంటూ ఉన్నారు బాబాగారు. ఎంతో భయంతో ఉన్నారు, వారి కాళ్ళు చేతులు కూడా వణికిపోతూ ఉన్నాయి అని బాబాగారు అంటూ ఉన్నారు. ఎందుకంటే మనం మన భయాన్ని, మన కోపాన్ని, మనలో ఉన్నటువంటి ఆలోచనలను ఎవరి దగ్గరైనా దాచవచ్చు, కానీ ఆ తండ్రి ముందు దాచలేం కదా.
ఆయనకు తెలుసు తన బిడ్డలు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారు అని. అందుకే ఈరోజు బాబాగారు తన బిడ్డలను తన పక్కన కూర్చోపెట్టుకుని నా వైపే చూస్తూ, నేను చెప్పింది విను తల్లి, నా కళ్ళలోకి చూస్తూ విను, ఎందుకంటే ఈ సందేశాన్ని సాక్షాత్తు నేనే నీకు చెబుతున్నాను అని అంటూ ఉన్నారు. అదేవిధంగా బాబాగారు ఈ అలజడికి, ఈ భయానికి కారణం ఏంటో చెప్పారండి. అవేంటంటే మన ఆలోచనలే అని బాబాగారు అంటూ ఉన్నారు. నీ ఆలోచనలు ఎప్పుడైతే దైవభక్తికి మించి వెళ్తాయో, నీ మనసు ఎప్పుడైతే అపనమ్మకంతో నిండిపోతూ ఉంటుందో, ఆ రోజు నీ మనసుని ఒక మాయ కమ్ముకుంటుందమ్మా. ఆ మాయ ఏం చేస్తుందంటే భగవంతుని గుర్తింపు కూడా తలంపు నీకు రానివ్వకుండా చేస్తుంది. నువ్వు భగవంతుని నామం స్మరిస్తే ఎటువంటి చీకట్లు నీ దరి చేరవు, ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. కానీ అది నీకు జ్ఞప్తికి రాకుండా చేస్తుంది. ఒక భయం అనేది నిన్ను ఆవరించేస్తుంది. నా జీవితం ఏమైపోతుందో, ఎటువైపు వెళ్ళిపోతుందో అనేటువంటి ఒక భయాన్ని నీ మనసులో గూడు కట్టుకుపోతుంది. ఆ భయం అనేది దైవం యొక్క తలంపు కూడా నీకు రానివ్వదు, నిన్ను మర్చిపోయేలా చేస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే నీ మనసుని దృఢంగా ఉంచుకొని నువ్వు ఒక్కసారి దైవ నామస్మరణ చేస్తావో, నీ ఆలోచనలన్నీ బాబాపై ఉంచుతావో, అప్పుడు ఈ చీకట్లన్నీ నీకు నీ కంటికి కనిపించనంత దూరం వెళ్ళిపోతాయి, పటాపంచలైపోతాయి. ఆ చీకట్లను చీల్చుకుంటూ బగబగ మండేటువంటి ఒక అఖండ జ్యోతిలాగా ఆ వెలుగులో నువ్వు నన్ను దర్శించుకోగలవని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. దీనికి ఒక చక్కటి ఉదాహరణ కూడా చెప్పారు బాబాగారు. మనందరికీ అర్థం కావాలని బాబాగారు ఏమంటారంటే, నువ్వు నా కోవెలకు వస్తావు తల్లి, ఎంతో ప్రశాంతంగా ఉంటావు. మరి వెళ్ళే దారిలో నీకు ఒక విచిత్రమైనటువంటి ఒక ముగ్గు కానీ కనిపిస్తే, క్షుద్ర పూజలు జరిగాయి అని చెప్పేసి నీ మనసుకి అనిపిస్తే, అప్పుడు ఆ భయం నా మీదున్న భక్తి కంటే ఎక్కువగా మారిపోతుంది. ఆ సమయంలో నేను నీకు గుర్తురాను. నా బాబా నాతోనే ఉన్నాడనేటువంటి నమ్మకం ఆ భయాన్ని గెలిచినప్పుడు నేను నీ వెంటే ఉంటాను, నువ్వు భయపడవు. కానీ ఆ సమయంలో నీ మనసు నిన్ను అలా ఆలోచించనివ్వదు. నాకేదో జరిగిపోతుంది, నాకు ఇది ఎదురుపడిందంటే ఏదో కీడు జరుగుతుందేమో అనేటువంటి ఆ భయం ఏదైతే ఉందో అది మనకు బాబాగారిపై ఉన్నటువంటి భక్తి పైన ఆధిపత్యం చెలాయిస్తుందండి. ఆ ఆధిపత్యం చెలాయించినప్పుడు మనకు ఆ దైవనామ స్మరణ అనేది జ్ఞప్తికి రాదు. ఎప్పుడూ కూడా అదే ఆలోచనలో ఉండిపోతాం. ఆ ఆలోచన నుంచి మనల్ని బయటికి రానివ్వదు. ఆ భయం అనేది ఆ ఆలోచనలోనే కృంగదీసేస్తుంది. బాబాగారు ఏమంటారంటే, ఒక్కసారి మనసు దృఢంగా ఉంచుకొని ధైర్యంగా లేచి నిలబడి భగవంతుణ్ణి ఒక్కసారి దర్శించుకోవడానికి ప్రయత్నం చేయి. నా రూపాన్ని, ఈ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయ తల్లి.
ఆ రోజు నీకు తెలుస్తుంది. నీ మనసుని కమ్ముకున్నటువంటి ఆ చీకట్లని అఖండ జ్యోతి బగబగ చీలుస్తూ ఉంటే ఆ వెలుతురులో ఈ తండ్రి యొక్క దివ్యమంగళ స్వరూపం నువ్వు దర్శించుకోగలవు. ఇకపై ఎలాంటి భయాలు కూడా నిన్ను ఆవరించవు. నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావమ్మా, నేను నీతోనే ఉన్నాను, నీలోనే ఉన్నాను తల్లి. నువ్వు ఊహించుకున్నట్లు నీకు వ్యతిరేకంగా ఇక్కడ ఏదీ నేను జరగనివ్వను. అంతా శుభమే జరుగుతుంది. కేవలం నీ ఆలోచనలు మాత్రమే నిన్ను ఇలా కృంగదీస్తున్నాయి, వాటిని అక్కడ వదిలేయని బాబాగారు అంటూ ఉన్నారు. ఎంత చక్కటి ఉదాహరణ కదా అండి. ఎందుకంటే మనం మామూలుగా చెప్తే వినం, కానీ ఇది ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఉదాహరణ ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటిదే. మీరు ఒక్కసారి ఆలోచించండి, బాబాగారు చెప్పింది నిజమా కదా అని. మనం వెళ్ళి వస్తుండేది ఒక కోవెలకే, కాకపోతే మధ్యలో ఏదైనా మనకు వింతగా ఏదైనా కనిపించిందంటే మనం భక్తిని వదిలేస్తాం, భయానికి లోనవుతాం, భగవంతుణ్ణి వదిలేస్తాం, దయ్యానికి భయపడతాం. అందుకే బాబాగారు ఒక మాట చెబుతూ ఉన్నారు, ఎంత పెద్ద దుష్ట శక్తి అయినా సరే భగవంతుని ముందు తలదించాల్సిందే, వాటిని పటాపంచలు చేసేస్తారు. మరి ఈ సర్వ జగత్తును నడిపించేటువంటి బాబాగారు మన వెంట ఉండగా మనం ఏదో చూసి భయపడడం దేనికండి? ఆ భయం అనేది కేవలం ఒక చీకటి మాత్రమే. ఆ చీకటి మన మనసుని ఆవరించేసి మన ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. అలా ఎప్పుడూ భయపడద్దు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇది మీరు తోటి వారికి అన్వయించుకోవచ్చు, మీ శత్రువులకు అన్వయించుకోవచ్చు, లేదంటే మీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు మీ ఆలోచన విధానానికి అన్వయించుకోవచ్చు. నేను దీంట్లో గెలుస్తానో గెలవనో, నేను బాబాగారికి చెప్పే నేను ఈ పనిని ప్రారంభించను, మరి నేను దీంట్లో ఓడిపోతానేమో, అలాంటి ఆలోచనలు మనకు రాకూడదు. నేను నా తండ్రికి చెప్పి ప్రారంభించాను, నేను గెలుస్తాను. నా తండ్రి నాతో ఉన్నారు, వీళ్ళెవ్వరూ కూడా నన్ను ఏమీ చేయలేరు, నేను ఒంటరిని కాదు. ఎలాంటి ఆలోచనలు రావాలి. ఎప్పుడైతే అలాంటి ఆలోచనలతో మనం ఉంటామో, ఆ తండ్రి పైన నమ్మకంతో ఉంటామో, ఆ రోజు నుంచి మనకు అన్ని శుభాలే జరుగుతాయండి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు ఈ సందేశాన్ని ఆ తండ్రి కళ్ళల్లోకి చూస్తూ ఆ తండ్రి చెబుతున్నట్టు విన్నారు కదా. చెప్పిన ప్రతి ఒక్కటి జరిగే తీరుతుంది. ఒకవేళ మీరు ఏదన్నా భయంలో ఉంటే, ఏదైనా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఆ ఆలోచనను అక్కడ వదిలేసేయండి. మీరు అనుకున్నట్టు వ్యతిరేకంగా ఏది జరగదు. మీరు బాబా గారి బిడ్డలండి. మిమ్మల్ని కంటికి రెప్పలా ఆ తండ్రి కాపాడుకుంటారు. అర్థమైందా? సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఆ తండ్రి ఉన్నారు మనందరికీ కూడా, ఎల్లవేళలా కాపలాగా ఉంటారు. మనమైనా విశ్రాంతి కోసం ఒక రెప్పేస్తామేమో, ఆ తండ్రి కంటి మీద కునుకు లేకుండా తన బిడ్డలకు ఒక రక్షణ కవచంలా నిలబడతారు.
దేనికి భయపడవద్దండి, సంతోషంగా ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.